తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు అక్రమంగా సిట్ నోటీసులు జారీ చేయడాన్ని ఖండిస్తూ నడికూడ మండల కేంద్రంలో ఉద్రిక్తత నెలకొంది. బస్టాండ్ ప్రధాన రహదారిపై బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు బైఠాయించి నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వ తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, యూత్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ కేసీఆర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, సీఎం, సీఎం, సీఎం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. బీఆర్ఎస్, బీఆర్ఎస్ జిందాబాద్ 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 జిందాబాద్.
వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక బ్లాక్ డేగా నిర్ణయించాలి. ఒక తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించి తెలంగాణ ప్రాంతంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పసిపాప నుంచి పండు ముసలి వరకు కూడా మా తెలంగాణ మాకు కావాలనే పదాన్ని అందరి నోట్లలోకి వెళ్ళి పలికించి చావు నోట్ల తలకాయ పెట్టి మరి సాధించుకున్న కేసీఆర్ మరో బాపూజీ, తెలంగాణ జాతిపిత, అతన్ని ఈరోజు అరెస్ట్ చేయాలి, లేకపోతే సిట్టుకు పిలవాలని చెప్పి పిలవడం అనేది ఒక ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పిలవడం అనేది నిజంగా సిగ్గుచేటుగా భావించాలి. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు తెలంగాణలో మరి తెచ్చిన తెలంగాణను కూడా భారతదేశం మొత్తమే కాదు ప్రపంచ దేశాలలో కూడా సంక్షేమ పథకాల ఆదర్శంగా, డెవలప్మెంట్ ఆదర్శంగా, ఇది చెయ్యొచ్చా చెయ్యరాదా అనేది కూడా కాకుండా మరి భారతదేశంలోనే ఒక ముఖ్యమంత్రి తెలంగాణ ఉన్నది కేసీఆర్ లాగా మనం కూడా చేసుకోవాలని ఆలోచించే ఆలోచనను తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈరోజు అరవై ఐదు సంవత్సరాలు దాటి మరి ఒక జాతిపితగా ఉండి అతన్ని రమ్మని లేఖల మీద లేఖలు రాపిచ్చి అవసరం లేదని చెప్పి అధికారులు చెప్పినప్పటికి కూడా నువ్వు అరెస్ట్ చేస్తావా లేకపోతే తీసుకొస్తారా ఏం చేస్తారో నాకు తెలియదు అని చెప్పి వేరే దేశంలో ఉండి ఇక్కడ అధికారులకు ఆదేశాలు ఇస్తున్నట్టు ముఖ్యమంత్రి గారికి సిగ్గుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మరి సాయంత్రం వరకు నువ్వు ఏదో అల్లాటప్ప చేసినట్టు ఒక్కరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని పిలిచి ఇటు ఒకవైపు మున్సిపల్ ఎలక్షన్లు ఎలక్షన్లు పెట్టి దారి మళ్లించే రీతిలో, ప్రజలను అభివృద్ధి గురించి అడగనే అడగకుండా ఉండే రీతిలో, నువ్వు మాట ఇచ్చినటువంటి ఇరవై ఐదు వందల గురించి అడగ అడగకుండా మరిపించే రీతిలో, నువ్వు నువ్వు పెన్షన్ వేస్తా అని చెప్పిన పెన్షన్లను ముసలోళ్ళు మర్చిపోయే విధంగా, ఇవాళ రైతు బంధు మర్చిపోయే విధంగా, రైతు బీమా మర్చిపోయే విధంగా నువ్వు ఒక్క హామీ అన్న నెరవేర్చినవా? నీకు నువ్వు ఆలోచించుకోవాలి. అసలు నిన్న అరెస్ట్ చేయాలి. ప్రభు ప్రజలు నిన్ను ఎక్కడ తిరిగితే అక్కడ దొరకబట్టి కొట్టాలి. వాస్తవం చెప్పాలంటే ప్రజలు నిన్ను ఏ గ్రామానికి రాకుండా కాంగ్రెస్ నాయకులను, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను నిలదీయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా కేసీఆర్ గారిని నువ్వు ముట్టుకో బిడ్డ అని సంగతి తెలుస్తుంది. తెలంగాణలో మొత్తం ఏం జరుగుతుందో చూడు నువ్వు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇలా నిరసనలే కాదు, రేపటి నుంచి ఏదైనా జరగరాని జరిగితే తెలంగాణ ఉద్యమం రోజు ఏ విధంగా జరిగిందో అదే విధంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏ అధికారికైనా లేదా ఒక మంత్రికైనా విన్నపం ఇచ్చుకుందామంటే చెత్తలేసిన గుట్టలో కాగితం లెక్క అవుతుంది. అందుకే ఈరోజు మీ అందరం ఇక్కడ వాళ్ళందరం కూడా మరి ఆ రోజు మనకు ప్రభుత్వాన్ని ఏ విధంగా ఉండాలి, పేద బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా రిజర్వేషన్ ఉండాలి, ఏ విధంగా హక్కులు ఉండాలి, చట్టాన్ని రూపకల్పన చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి ఇవాళ విన వినతి పత్రం ఇవ్వబోతున్నాం. కనీసం ఆయనన్నా చూస్తే మీకు సిగ్గు అనిపిస్తుంది. మరి బాబా గారు వింటే ఎట్లా, అంబేద్కర్ గారు వింటే ఎట్లా, చూస్తే ఎట్లా అని చెప్పే భయం అన్న మీకు కలుగుతుంది, బుద్ధి కలుగుతుంది అని చెప్పి ఇప్పుడు నేరుగా పోయి పరకాల అంబేద్కర్ దగ్గర అతనికి వినతి పత్రం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.